మానవతా విలువలకు ప్రతీకగా నాగిరెడ్డిపేట ఎస్ఐ భార్గవ్ గౌడ్ ఆదర్శంగా నిలిచారు. ఎల్లారెడ్డి పట్టణంలోని దేవునిపల్లి గేట్ సమీపంలో బుధవారం సాయంత్రం ద్విచక్ర వాహనదారుడు ప్రమాదవశాత్తు కింద పడి తలకు తీవ్ర గాయాలు కావడంతో రక్తస్రావంతో నిస్సహాయంగా పడి ఉన్న వ్యక్తిని గమనించిన ఎస్ఐ భార్గవ్ గౌడ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా తాను ప్రయాణిస్తున్న పోలీస్ ప్రభుత్వ వాహనాన్ని ఆపి స్థానికుల సహకారంతో బాధితుడిని స్వయంగా వాహనంలో ఎక్కించుకొని హుటాహుటిన ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి సుమారు 4 గంటలకు తరలించారు. వెంటనే చికిత్స అందించడంతో బాధితుడు ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. బుధవారం ఉదయం పోలీస్ అమరవీరుల స్ఫూర్తితో జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎల్లారెడ్డి పట్టణంలోని ముత్యపు రాఘవ కళ్యాణ మండపంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఎస్ఐ భార్గవ్ గౌడ్ స్వయంగా రక్తదానం చేశారు. అనంతరం తిరిగి సాయంత్రం 4 గంటలకు నాగిరెడ్డిపేట మండలానికి వెళ్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఎస్ఐ భార్గవ్ గౌడ్ చూపిన మానవతా ధోరణి, సేవా స్ఫూర్తి ప్రజల ప్రశంసలు పొందుతోంది.